మాజీ మంత్రి, వైసీపీ నేత అంబటి రాంబాబుతో పాటు ఇతర నేతలపై గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులను బెదిరించారని, తమ విధులకు ఆటంకం కలిగించారని పేర్కొంటూ పలు సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు. అనుమతులు లేకుండా ప్రదర్శన నిర్వహించి ట్రాఫిక్కు అంతరాయం కలిగించారని, భారీ ప్రదర్శన నిర్వహించి ప్రజలకు అసౌకర్యం కలిగించారనే కారణంతో కేసు బుక్ చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు అంటే పీపీపీ విధానానికి వ్యతిరేకంగా బుధవారం అంబటి రాంబాబు ఆధ్వర్యంలో గుంటూరులో ర్యాలీ చేపట్టారు. ఆ ప్రదర్శనకు అనుమతి లేదని డీఎస్పీ అరవింద్, సీఐ గంగా వెంకటేశ్వర్లు చెప్పినా వినలేదు. దీంతో కరవగుంట వంతెనపైకి వైసీపీ నేతలు వెళ్లనివ్వకుండా పోలీసులు బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. అంబటి అనుచరగణంతో వాటిని బలవంతంగా నెట్టి వంతెనపైకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులను నెట్టివేశారు. సీఐ వెంకటేశ్వర్లు, డీఎస్పీ అరవింద్తో రాంబాబు వాగ్వాదానికి దిగారు. లాండ్ ఆర్డర్కు ఆటంకం కలిగిస్తున్నారని డీఎస్పీ చెప్తున్నా మాకు తెలియదు మరి, మేము చిన్నపిల్లలం, మీరు చెప్తే వినాలి అంటూ కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. సీఐని బలవంతంగా తోసి పక్కకు నెట్టివేయటంతో ఆయన టోపీ కింద పడిపోయింది. అడ్డుకున్న కానిస్టేబుల్ పైన దురుసుగా వ్యవహరించారు. గతంలోనూ ఇదే సీఐపై అంబటి జులుం ప్రదర్శించారు. కానీ అంబటిపై గతంలో పలు కేసులు నమోదైనా వాటిలో అరెస్ట్ చేసే అవకాశాలు తక్కువగా ఉండటంతో పోలీసులు కేవలం నోటీసులు ఇచ్చి ఊరుకున్నారు. తాజాగా బలమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేయడంతో ఆయనకు చిక్కులు తప్పవనే ఊహాగానాలు ప్రారంభం అయ్యాయి. భారతీయ న్యాయ సంహిత చట్టంలోని మూడు వందల యాభై ఒకటి కింద అంబటిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. అయితే ఉన్నతాధికారుల సూచనల మేరకు అంబటిని అరెస్ట్ చేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నామని పోలీసు అధికారులు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.